హాయ్ అండి, చెరువు చేపలైతే తీసుకొచ్చారు. చిన్న చేపల పులుసు అండి. టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంటుంది. లొట్టలేసుకుంటూ మరీ తినాలన్నమాట. చక్కగా క్లీన్ చేసేసుకొని రాళ్ళుప్పు వేసి శుభ్రం చేస్తున్నాను. అదే అండి గళ్ళుప్పు అంటారు కదా, ఆ ఉప్పు వేసి రెండు మూడు నీళ్ళు వేసి చక్కగా కడిగేయండి ఈ రకంగా. ఎప్పుడూ చేసుకునేటట్టు కాకుండా కొంచెం డిఫరెంట్గా చేస్తున్నాను. టేస్ట్ అదిరిపోతుందన్నమాట. ఆయిల్ పోసుకొని పచ్చిమిర్చి టమాటా వేసి చక్కగా వేపేసి పక్కన తీసి పెట్టుకోండి ఈ రకంగా. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక్క చిన్న లైక్ చేయడం మర్చిపోకండి. ఒక్క చిన్న లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్. ఉల్లిపాయలు అయితే కాలుస్తున్నాను గ్యాస్ మీద. మీ దగ్గర నిప్పులుంటే కనుక నిప్పుల్లో కాల్చండి, ఇంకా టేస్ట్ బాగుంటుంది. నేనైతే గ్యాస్ మీదే కాల్చేసి శుభ్రం చేస్తున్నాను ఈ రకంగా. మిక్సీ జార్ తీసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా వేసేసి మిక్సీ పట్టేద్దాం.
మువ్వలాదు.
పేస్ట్ చేసి పక్కన తీసి పెట్టుకున్నాను ఈ రకంగా. వేరే గిన్నెలో జీలకర్ర, మెంతులు, ఆవాలు వేసి చక్కగా చిన్న మంట మీద వేపుకోండి. అన్నీ వేగి మంచి వాసన వస్తూ ఉంటుంది.
కంచంలో అడిగి
అప్పుడు మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టేసి పక్కన తీసి పెట్టుకోండి. ఆయిల్ పోసుకొని జీలకర్ర, మెంతులు వేసి చిటపట్లాడిన తర్వాత ఇందాక పేస్ట్ చేసుకున్న పేస్ట్ వేసి పచ్చి వాసన పోయేంత వరకు వేపుకోండి. పేస్ట్ అయితే వేగిపోయింది. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేస్తున్నాను. నీసు వాసన లేకుండా ఉంటుంది కరివేపాకు వేయడం వల్ల. ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా, జీలకర్ర, ఆవాలు, మెంతులు పిండి ఇందులో వేసేసి ఒక్కసారి అయితే కలిపేసేయండి ఈ రకంగా. కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కొంచెం కారం కూడా వేస్తున్నాను.
నువ్వు మనిషి.
మేము కొంచెం కారం ఎక్కువే తింటాము, నేనైతే ఎక్కువే వేసాను, మీరైతే తగ్గించి వేసుకోండి. అన్నీ వేసేసి ఒక్కసారి అయితే కలిపేసుకుందాము. అలాగే చేపల పులుసు మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్ చేయండి. నేనైతే ఈ రకంగా చేస్తున్నాను. చక్కగా వేగిపోయింది కదా. ఇప్పుడైతే చింతపండు రసం అయితే వేస్తున్నాను. చింతపండుని నేను ముందుగానే నానబెట్టుకున్నాను. ఇప్పుడైతే ఒకసారి కలిపేసుకుందాము. ఇలా ఉడికేటప్పుడు చేప ముక్కల్ని అన్నిటినీ వేసేద్దాం.
ముక్కలు ఉడికిన తర్వాత గరిటెతో కలపకూడదు, ముక్క చెదిరిపోతుంది, బాగా గుర్తుపెట్టుకోండి. వేస్తే ఇందులోనే పాత ఆవకాయ పచ్చడి ఉంటుంది కదా, దానిపైన నూనె వేస్తే టేస్ట్ ఇంకా అదిరిపోతుందన్నమాట. ఈ చేపల పులుసు వండిన రోజు కాకుండా మరుసటి రోజు తింటే ఇంకా టేస్ట్ అదిరిపోతుందండి. ఫైనల్లో కొంచెం కొత్తిమీర, కొంచెం గరం మసాలా వేసుకుంటే చేపల పులుసు రెడీ. వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.